ఇప్పుడు మెయిన్ థింగ్, ప్రతి ఒక్కరూ దీన్ని పాటించాల్సిందే. ఫినాన్షియల్ ప్లానింగ్లో భాగంగా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ చాలా అంటే చాలా ముఖ్యం. కానీ చాలా మంది ఇగ్నోర్ చేసేది ఇదే. అస్సలు మీరైతే ఇగ్నోర్ చేయకండి. ఎందుకు హెల్త్ ఇన్సూరెన్స్? ఫర్ ఎగ్జాంపుల్, మీరు జాబ్ చేస్తున్నారు, మీ ఆఫీసు త్రీ ల్యాక్స్ కవరేజ్ ఇచ్చింది, మీరు ఎక్కడికో బయటకు వెళ్ళారు ఫ్యామిలీతో, యాక్సిడెంట్ అయింది, అంటే జరగదు చెప్తున్నా, యాక్సిడెంట్ అయింది, హాస్పిటల్ అడ్మిట్ చేశారు, హాస్పిటల్లో ఎయిట్ ల్యాక్స్ ఖర్చు అయింది. ఇప్పుడు సరే కంపెనీ ఇన్సూరెన్స్ కాస్త క్లెయిమ్ అవుతుంది, రిమైనింగ్ మనమే భరించాలి. అప్పటి వరకు ఎంతైతే డబ్బుని ఆదా చేశామో దాన్ని తీసి హాస్పిటల్లో బిల్లు కట్టాలి. అలాంటి సిచ్యువేషన్ మీకు రాకుండా ఉండాలి. సో నాకు ఫ్యూచర్లో నాకు నా ఫ్యామిలీకి ఎటువంటి మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా ఒక్క రూపాయి కూడా నా సేవింగ్స్ని టచ్ చేయకుండా ఉండాలంటే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రైవేట్గా తీసుకోవడం చాలా ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్, పది లక్షల కవరేజ్ గల పాలసీని తీసుకున్నారనుకోండి, మంచి కంపెనీలో తీసుకుంటే రేపు ఎంత అవసరం వచ్చినా కూడా ఆ కంపెనీ చూసుకుంటుంది. సో అందుకనే అన్ని చదివి ఏ టు జెడ్ కంపేర్ చేసుకొని మంచి కంపెనీలో తీసుకోండి.